ఏపీ జెన్కో థర్మల్ విద్యుత్ కేంద్రంలో ఉన్న ఉద్యోగ, ఉపాధి అవకాశాలలో స్థానికులకు ప్రాధాన్యత కల్పించాలని తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్ డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం ఏపీ జెన్కో థర్మల్ విద్యుత్ కేంద్రం సీఈతో టీడీపీ నాయకులతో కలిసి స్థానికులు, ప్లాంటు ప్రభావిత గ్రామాల ప్రజలు సమావేశమయ్యారు. ఈ నేపథ్యంలో ప్లాంటు మెయిన్ గేటు వద్దకు వచ్చిన టీడీపీ నాయకులను ఎస్పీఎఫ్ సిబ్బంది అడ్డుకున్నారు. ఎక్కువ మందిని లోపలికి పంపేందుకు వీలు కాదని పరిమితి సంఖ్యలో వెళ్లాలని సూచించారు. ఎక్కువ గ్రామాల ప్రజలు ఉన్నందున అనుమతించాలని టీడీపీ నాయకులు కోరిన నేపథ్యంలో లోనికి అనుమతించారు. సర్వీస్ బిల్డింగ్లోకి నాయకులను వెళ్లనీయకుండా మరలా ఎస్పీఎఫ్ సిబ్బంది అడ్డుకోవడంతో స్వల్ప ఉద్రిక్త పరిస్థితులు, తోపులాట జరిగింది. అనంతరం చీఫ్ ఇంజనీర్ జగన్నాథ్తో సమావేశమై నాయకులు గ్రామస్తుల శాశ్వత ఉద్యోగాలు తరలింపు, కాలుష్యం, ప్యాకేజీ తదితర సమస్యల పరిష్కారం గురించి నిలదీశారు. ఉన్నతాధికారుల దృష్టికి సమస్యను తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామని సీఈ హామీ ఇచ్చారు. అనంతరం నీలం మల్లికార్జున యాదవ్, సన్నారెడ్డి సురేష్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు, స్థానికులు పాల్గొన్నారు.
ఎక్కడో కట్టుకుంటున్న ప్లాంట్ తీసుకొచ్చి ఈడ పెట్టుకుంటే మీరు నోరు మూసుకొని కూర్చున్నారా అని మీ ఏడీలు మీరు మాట్లాడుతున్నారు. ఇంకెవరికి చెప్పాలి? మేము మాట్లాడదామని వస్తే మీరు ఎస్పీఎఫ్ వాళ్ళు ఏమో అక్కడ నుంచి గేట్లో పంపారు.
ఆ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు యూనిట్ మొదలించారు. ఈరోజు మా ఎమ్మెల్యే గారు జోక్యం చేసుకుంటారా? మీ ప్రాజెక్టులో ఉన్నా ఎప్పుడైనా దబాయించుంటారా? ఎంత మీకు కోపరేట్ చేస్తుంటే అంత కేర్లెస్సా?
కృష్ణపట్నం థర్మల్ స్టేషన్ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, వాళ్ళ నాయకులు మా ప్లాంట్కి వచ్చి వారి సమస్యలు విన్నవించారు. ముఖ్యంగా కాలుష్య సమస్య ఒకటి, ఉద్యోగాల సమస్య రెండోది, ఆల్రెడీ సిఎల్స్గా ఉన్న వాళ్ళు పర్మనెంట్ చేయడం సమస్య ఒకటి, తర్వాత భూ నిర్వాసితులకి ఆర్ఆర్ ప్యాకేజ్ కింద ఈ మార్చడం గురించి, SC ST colony Nelaturu village RNR colony rehabilitation work గురించి చాలా ఈ రిప్రజెంటేషన్ చేశారు. కొన్ని లోకల్గా చేయగలిగితే మనం చేస్తాము. దానికి ఈ నాయకులు విన్నవించడం జరిగింది. మిగిలిన కొన్ని సమస్యలు మా మేనేజ్మెంట్ వారు అప్రూవ్ చేయాల్సి ఉంటుంది. ఆ మేనేజ్మెంట్కి మేము రిప్రజెంట్ చేస్తాం. అలాగే లోకల్ నాయకులు కూడా వాళ్ళ ప్రయత్నం వారు చేయాలి. ముఖ్యంగా వీటిల్లో మేము కొన్ని చర్యలు తీసుకుంటున్నాము. ఆల్రెడీ యాష్ పాండ్లో వాటరింగ్ స్ప్రే చేస్తున్నాము. దాన్ని ఇంకా రేంజ్ పెంచి కొత్త ఎక్విప్మెంట్ ద్వారా పొల్యూషన్ లేకుండా చేయాలని చెప్పేసి మేము ప్రయత్నం చేస్తున్నాము. అది కూడా త్వరలోనే ఒక 20 రోజుల్లోనే స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో చుట్టుపక్కల గ్రామాలకి ఎటువంటి పొల్యూషన్ లేకుండా, ఈ యాష్ వల్ల బురద వల్ల ఎటువంటి సమస్య లేకుండా చేయాలని చెప్పి మేము అనుకుంటున్నాం. అలాగే వాళ్ళకి నీటి సమస్య గురించి ఒకటి విన్నవించారు. ఆర్ఓ ప్లాంట్కు మెయింటెనెన్స్ గురించి కూడా సిఎస్ఆర్ ఫండ్స్ తెప్పించేసి అది కూడా మేనేజ్మెంట్ ద్వారా మేము శాంక్షన్ చేసుకొని వాళ్ళకి సహాయం చేయాలని చెప్పి మేము మిగిలిన సమస్యలని చిన్న చిన్న సమస్యలు అవి కొన్ని మనం ఈ టెండరింగ్ సమస్య ఇటువంటివన్నీ రూల్స్ ప్రకారం చేయాల్సి ఉంటుంది. దాన్ని ఎటువంటి రూల్స్ అతిక్రమం చేయడానికి ఉండదు. సో మిగిలిన సమస్యలని చాలా వరకు లోకల్గా చేయాల్సి చేయగలం.
సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలంలో నేల్తూరు గ్రామాన్ని ఉన్నటువంటి ఈ యొక్క జెన్కో ప్రాజెక్ట్ నందు మా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో, ముత్తుకూరు మండలంలో ఉన్నటువంటి, తోటపల్లిగూడూరు మండలంలో ఉన్నటువంటి గ్రామాలకు సంబంధించినటువంటి విషయాలను చర్చిద్దామని చెప్పి మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఈ యొక్క ప్రాజెక్టు మొదలైనప్పటి నుంచి కూడాను ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకు కానీ, రైతులకు కానీ, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికి కూడాను ఈ యొక్క ప్రాజెక్టు వల్ల ఉపయోగం లేదనేటటువంటి పరిస్థితులకి మా యొక్క గ్రామాల ప్రజలు ఈరోజు రావడం జరిగింది. అదే ఆవేదన చెందుతున్నారు. అయితే ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆ రోజు ఈ పొలాలకు సంబంధించి 1,50,000, 1,75,000 ఇస్తానని చెప్పి ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు చెప్పడం జరిగింది. అయితే దాన్ని ఆ రోజు ఉన్నటువంటి మా నాయకుడు, మా ప్రియతమ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడి నుంచి ఒక 3 బస్సుల్లో రాజశేఖర రెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళాడు. అయ్యా, ఈరోజు భూమి కోల్పోతే ఈ రైతులకి న్యాయం జరగదు, వీళ్ళకి తిరిగి అలా అదే డబ్బులకి భూమి రాదని చెప్పి ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి దగ్గరికి తీసుకెళ్ళి అడిగితే, ఆ రోజు మీకు ఏం రేటు కావాలంటే మా నాయకుడు ఆ రోజు నుంచి పోరాటం చేస్తున్నాడు రైతుల కోసం. 7 లక్షల రూపాయలు ఆనాడే ఇప్పించాడు తిరిగి మాకు.
మండల తెలుగుదేశం పార్టీ తరఫున ఏపీ జెన్కోలో ఉన్నటువంటి సమస్యలను పై అధికారుల దృష్టికి తీసుకుపోవాలని ఈరోజు కలవడం వచ్చింది జరిగింది. ఈ ప్లాంటు గతంలో 2004, 2009లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం 33,000 మెగావాట్ల ప్రాజెక్టుల్ని ఉత్తరాంధ్రలో వాళ్ళు రానికపోతే అంతా ముత్తుకూరు మండలం మీదకి వస్తే ఆ రోజు ఈ రోజు గౌరవ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ గారు ఆ రోజు పోరాటం ఆయన అయితేనేమి వామపక్షాలతో ప్రజా సంఘాలతో కలిసి ఉద్యమాన్ని చేపట్టి ఆ రోజు మూడు ప్లాంట్లకి ఒప్పుకోవాల్సి వచ్చింది. ఒకటి గవర్నమెంట్ ప్రాజెక్టు, రెండు ప్రైవేట్ ప్రాజెక్టులకి ఆ రోజు ఒప్పుకోవడం జరిగింది. అది కూడా ఒప్పుకోవడం అంటే మన స్థానికులకి కొంతైనా ఉపాధి మెరుగవుతుంది, నిర్వాసితులకి కూడా వాళ్ళకి వాళ్ళ జీవితాలు బాగుపడతాయని ఉద్దేశంతో ఆ రోజు ఒప్పుకోవడం జరిగింది. అదే కాకుండా ఓఎన్ఎంలో ఇక్కడ డిఈలు ఏడీలు ఉన్న వాళ్ళు డబ్బులు తీసుకుని ఉద్యోగాలు తీసుకుని రిక్రూట్ చేస్తున్నారు. అది క్వశ్చన్ చేయాల్సిన ఒక అవసరం వచ్చింది. అదేవిధంగా నాన్ లోకల్గా కడప నుంచి రాయలసీమ నుంచి వస్తున్నటువంటి ఇక్కడ ఒక అన్న ఉన్నతాధికారి ఆయన ఇక్కడికి వాళ్ళ కాంట్రాక్ట్ తీసుకొచ్చినాడు ఒక 7-8 మందిని. వాళ్ళ చేత ఇక్కడ బిజినెస్ చేయించుకుంటూ డబ్బులు సంపాదిస్తున్నారు. ఇంకోటి వాళ్ళకి గిఫ్ట్లు అంట, ఐఫోన్లు అంట, డైమండ్ రింగు వాళ్ళకి బహుమతులు ఇచ్చి వాళ్ళ చేత పని చేయించుకుంటూ ఇక్కడ ఉద్యోగులు ఒక వ్యాపారస్తులా తయారైనారు. అది కూడా సిఈ గారి దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. జెన్కో యాజమాన్యం కూడా మేము తీసుకొచ్చిన అన్ని సమస్యల మీద సానుకూల స్పందించినారు. అన్ని దాని విచారణ జరిపి చేపిస్తున్నారు. ఇదే విధంగా వీళ్ళు కానీ ముందుకు పోకపోతే మా గౌరవ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రబాబు గారి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు, సీఎం చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఈ సమస్యను వదిలిపెట్టేది లేదని చెప్పి సమస్య సాధి.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.